Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జయనందన్ జాను నిద్రపోవడం చూసి ఎవ్వరికీ తెలియకుండా ఒక రూంలోకి వెళ్తారు. అక్కడ ఒక పిచ్చివాడిగా పడి ఉన్న అతన్ని చూస్తూ, ఏయ్ ఎందుకు అరుస్తున్నావు? నా గురించి నిజం తెలిసిన వారు ఒకరే ఒకరు ఉన్నారు అనుకున్నాను, ఇంకొకరు కూడా తయారయ్యారు. నిన్ను ఇలా బంధిస్తేనే కదా నేను జాను ఒకటి అయ్యేది. ఇదిగో ఇక అరిచావు అంటే ఈ భోజనం కూడా పెట్టను అని చెప్పి ఇక పళ్ళెంతో భోజనాన్ని లోపలికి విసిరేసి ఇక జయనందన్ డోర్ లాక్ వేసి బయటికి వస్తూ ఉంటే కరెక్ట్గా జాహ్నవి ఎదురొస్తుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు జయనందన్. జాను అనగానే, ఏంటి ఏదో సౌండ్స్ వినిపించాయి, ఈ గది డోరు ఎప్పుడు తీయలేదు, ఈ గదిలో ఏముంది అని అడుగుతుంది జాహ్నవి. అయ్యో నిద్ర పట్టకపోతే ఇలా వచ్చాను అంతే రా అని చెప్పి తన చెయ్యిని పట్టుకుంటారు. ఇక జాను చూస్తూ ఉంటుంది. జాను, నీకొక నిజం చెప్పనా? ప్రతిరోజు నీ గురించి ఆలోచిస్తాను. నో నో, ప్రతి క్షణం నీ గురించి ఆలోచిస్తాను, నువ్వు మాత్రం అని అంటూ ఉంటారు. అయ్యో నేను కూడా మీకోసం ఆలోచిస్తాను కదా, మీ చెయ్యి ఇప్పుడు అనగానే, నా చెయ్యి బాగానే ఉంది కానీ నాకు ముద్దు కావాలి అనగానే పొండి అని అంటుంది. జాను అని చెప్పి జాను వెనకాలే పరిగెత్తుకుంటూ వస్తారు ఇక జయనందన్. జాను నా సొంతమైతే ఎవరు జాను నన్ను విడగొట్టలేరు, కానీ జాను నన్ను దూరంగా జరిపేస్తుంది. ఈరోజు ఎలాగైనా జానుని సొంతం చేసుకోవాలి అని చెప్పి ఇక జానుని పట్టుకుంటూ ఇక ఒక్కసారిగా వెనకాల నుండి పట్టుకుంటారు జయనందన్. జాహ్నవి ఇక సిగ్గుపడుతూ ఉంటుంది. జానుని ఈరోజు నా సొంతం చేసుకోవాలి అని చెప్పి బెడ్ పైకి ఎత్తుకుని తీసుకెళ్తూ ఉంటారు జయనందన్. జాహ్నవిని చూస్తూ చాలా సంతోషంగా జానుని కిస్ చేయాలని దగ్గరగా వస్తూ ఉంటారు. ఇప్పుడు అని చెప్పేలోపు ఎప్పుడైనా అని చెప్పి ఇక దగ్గరగా వచ్చి కిస్ చేసేలోపు జయనందన్ ఇంట్లో ఉన్న అతను పొరపోతా ఉంటాడు. పెద్ద పెద్ద దగ్గు శబ్దం వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా జయనందన్ ఇక జాహ్నవి నుండి దూరంగా వచ్చేసి, ఇప్పుడు వీడు దగ్గుతున్నాడు, జానుకి డౌట్ వస్తుంది ఎలా అని చెప్పి అంటూ ఉండగానే ఇక జాను, చూసారా ఎవరో దగ్గుతున్నట్టు అనిపిస్తుంది, మన ఇంట్లో మనం కాకుండా ఎవరున్నారు అని అడుగుతుంది జాహ్నవి.
టీవీ ఆన్ చేసి వచ్చేసాం జాను, అది ఆఫ్ చేస్తాను అని చెప్పి టెన్షన్ పడుతూ అక్కడి నుండి వచ్చేస్తారు జైనందన్. ఇది ఇలా ఉండగా బసవరాజు గుడిలో ఉన్న సీసీ ఫుటేజ్ని చూస్తూ ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బసవరాజు. ఇక తులసి నిద్రపోతున్న సమయంలో సిద్ధు తాలిబొట్టు కట్టిన సన్నివేశం గుడి సీసీ ఫుటేజ్లో రావడంతో షాక్ అయిపోతారు. సార్, అమ్మవారి తాలిబొట్టు మీ అబ్బాయి తులసి గారి మెడలో అని చెప్పి అనగానే, ఈ విషయం ఇక్కడితో మర్చిపో, నా కొడుక్కి మునిరాజు అనే అతని మునిరాజు కూతురు కనిష్కతో నిశ్చితార్థమైపోయింది. కానీ నా కొడుకు ఇలాంటి పని చేస్తాడని అస్సలు అనుకోలేదు. ఇది ఎవరికీ చెప్పకూడదు అని చెప్పి బసవరాజు సిద్ధు దగ్గరికి వస్తారు. ఇక సిద్ధుని నిలదీస్తాడు బసవరాజు. ఏరా సిద్ధు, నీకేమైనా పిచ్చి పట్టిందా అని అడుగుతారు. ఇక బసవరాజు, ఏంటి నాన్న నాకెందుకు పిచ్చి పడుతుంది అని అంటారు సిద్ధు. లేదు, నువ్వు ఆ తులసిని గుడిలో అమ్మవారి మెడలో ఉన్న తాలిబొట్టును కట్టావు కదా అనగానే, అవును నాన్న, తులసి అంటే నాకు చాలా ఇష్టం, తులసి చాలా మంచిది, మన ఇంటి కోడలిగా అంగీకరించండి అనగానే, ఆపరా, ఆ తులసి గురించి నిజాలు తెలుసుకునే మాట్లాడుతున్నావా? అది నిష్ట దరిద్రురాలు, దానికి ఏది కలిసిరాదు, వాళ్ళు ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు, అలాంటి వాళ్ళని నువ్వు పెళ్లి చేసుకొని ఇక్కడికి తీసుకొస్తావా? నీ భవిష్యత్ ఏం కావాలి? కనిష్క వాళ్ళ నాన్న ముని బాబు నిన్ను మేయర్ చేస్తానన్నాడు. నీ భవిష్యత్ రాజకీయాల్లో బాగా ఎదుగుతుంది. అలాంటిది ఆ నిష్ఠ దరిద్రాల్ని చేసుకుంటావా? చూడు సిద్ధు, ఇప్పటిదాకా నిన్ను ఎప్పుడు నేను గట్టిగా మాట్లాడలేదు. ఆ తులసిని మర్చిపో. అలాగే ఆ గుడిలో ఉన్న సీసీ ఫుటేజ్ని నేను మాయం చేశాను అని అంటారు బసవరాజు. నాన్న, ఎన్నైనా చెప్పండి, ఒక కొడుకు మనసుని మీరు ఎందుకు అర్థం చేసుకోవటం లేదు? రాజకీయాలు, డబ్బు, పేరు, ప్రఖ్యాతి వస్తారు. కానీ నా మనసులో తులసి ఉంది. తులసిని నేను పెళ్లి చేసుకున్నాను. తులసి నేను ఇప్పుడు భార్యాభర్తలం. మీ అంగీకారంతో తులసి ఇంటికి వెళ్ళి నేనే తాలిబొట్టు కట్టానని వాళ్ళకి చెప్పి కోడలిగా ఇక్కడికి తీసుకొస్తాను. నా మనసుని అర్థం చేసుకోండి. నాకు కనిష్క అంటే అస్సలు ఇష్టం లేదు అని అంటారు. ఆపు, నువ్వు ఇలా మాట్లాడతావని నాకు తెలుసు. కానీ సిద్ధు, తులసిని గనక నువ్వు పెళ్లి చేసుకున్నానని ఆ కుటుంబానికి చెప్పి ఇక్కడికి తీసుకుని వస్తే కుటుంబం మొత్తం ఏమవుతుందో నీకు తెలుసా? అందరం అందరం కలిసి ఒకేసారి చచ్చిపోతాం అని అంటారు బసవరాజు. నాన్న అని అంటారు. అవును, నీ ఒక్కడి కోసం మా అందరి ప్రాణాల్ని తీసుకోమంటావా అని అంటారు బసవరాజు. ఇక సిద్ధు బాధపడుతూ, తులసి, నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను, కానీ నా ఇంటి పరిస్థితి నీ ఇంటి పరిస్థితి తారుమారుగా ఉంది. కానీ నా ప్రేమలో స్వచ్ఛమైన నిజాయితీ ఉంది. ఎప్పటికైనా నువ్వే నా భార్యవి అని అనుకుంటారు సిద్ధు. ఇది ఇలా ఉండగా కనిష్క బసవరాజు దగ్గరికి వస్తుంది. ఏంటి ఏంటి మావయ్య, ఆ తులసికి అటువైపు పెళ్ళి ఆగిపోయింది, మళ్ళీ సిద్ధు ఆ తులసినే వెనకాల నుండి వెళ్తూ ఉంటారు. కనిష్క ఇక బసవరాజు దగ్గరికి వస్తుంది. ఏంటమ్మా ఇలా వచ్చావు అనగానే, మామయ్య సిద్ధు మళ్ళీ తులసి వెంటే పడతాడు, తులసి పెళ్ళి ఆగిపోయింది కాబట్టి ఇక సిద్ధు పాత ప్రేమని గుర్తు చేసుకుంటాడు అని చెప్పి అంటూ ఉంటుంది. దానికోసం నేనొక పథకం వేశాను అని అంటారు బసవరాజు. అంకుల్ ఏ పథకం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఒక ఐడియా చెప్తాడు ఇక కనిష్కాకి బసవరాజు. సరే అంకుల్, ఈ రోజుతో తులసి పీడ విరగడవుతుంది అని చెప్పి ఇక కనిష్క బయటికి వస్తూ ఉంటుంది. తులసిని ఎక్కడ ఎలా మట్టు పెట్టాలని ఆలోచిస్తూ. ఇది ఇలా ఉండగా తులసి వాళ్ళమ్మ లక్ష్మి దగ్గరికి వస్తుంది. అమ్మ ఇప్పుడు ఎలా ఉంది అనగానే, అమ్మ తులసి, నీ గురించే నా బాధంతా. ఎందుకు దేవుడు నీ రాతని ఇలా రాశాడు? ఆ దేవుడికి నీపై కనికరం కలగటం లేదా అనగానే, అమ్మ ఖచ్చితంగా ఈరోజు నేను గుడికి వెళ్తాను. అసలు నా మెడలో తాలిబొట్టు కట్టింది ఎవరు అన్నది సీసీ ఫుటేజ్లు చూసి తెలుసుకుంటాను అనగానే, తప్పకుండా తెలుసుకో అమ్మా, కానీ ఎందుకు ఇలా ఇలా నీ జీవితంలోకి ఆ కొత్త వ్యక్తి ఇంత ఇంత దారుణం చేశాడు అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మా నా వల్ల నువ్వు బాధపడద్దు, అలాగే దేవుడు నా రాతని అలా రాసినప్పుడు మనమేమీ చేయలేము అని చెప్పి అంటూ ఉంటుంది ఇక తులసి. అమ్మ గుడికి వెళ్తున్నాను అని చెప్పి ఖుషీని తీసుకుని గుడికి వెళ్తుంది తులసి. ఇక గుడిలో దేవుణ్ణి అడుగుతూ, ఈరోజు ఖచ్చితంగా నా లైఫ్లో ఒక పెద్ద అనుకోని సంఘటన జరిగింది, ఆ నిజం తెలుసుకోబోతున్నాను అని చెప్పి గుడిలో ఉన్న సీసీ ఫుటేజ్ దగ్గరికి వచ్చి, ఆ రోజు గుడిలో అమ్మవారి తాలిబొట్టు మాయమైంది కదా మరి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక బసవరాజు డిలీట్ చేసిన ఆ వీడియోని అతను చూపించకుండా, ఏంటి మేడం గుడిలో తాలిబొట్టు అమ్మవారిది మాయమైంది, మీ పెళ్ళి ఆగిపోయింది, ఆ రోజు అదే కదా జరిగింది, ఇప్పుడు సీసీ ఫుటేజ్ అని అంటారు. చూపించండి, నా జీవితానికి ఆ సీసీ ఫుటేజ్కి ఖచ్చితంగా సంబంధం ఉంది అని అంటుంది తులసి. చూపిస్తాడు అన్ని సీసీ ఫుటేజ్. ఇక ఎక్కడా తనకి తాలిబొట్టు కట్టిన సీసీ ఫుటేజ్ లేకపోవడంతో ఇదేంటి ఎందుకు లేదు అని అడుగుతుంది. ఏమైంది మేడం అని అంటారు. ఇక గుడి ఈవో ఏమీ లేదు అని చెప్పి పద ఖుషి అని చెప్పి ఖుషిని తీసుకొని బాధగా, ఎందుకు ఎందుకు నా జీవితాన్ని దేవుడు ఇన్ని మలుపులు తిప్పుతున్నాడు, అలాగే అమ్మ నా కోసమే ఆలోచిస్తూ దిగులు పడి ఇప్పుడు ఆరోగ్యాన్ని పాడు చేసుకుంది. నా పుట్టింటి వారికి నేను ఎప్పుడు ఇలాగేనా నా జీవితాన్ని గురించి ఆలోచించేది అనుకుంటూ ఉండగానే తులసికి యాక్సిడెంట్ అవుతుంది. కనిష్క ఒక మనిషిని పెట్టించి యాక్సిడెంట్ చేయించేలోపు కరెక్ట్గా సిద్ధు తనని పక్కకి లాగేస్తారు. తులసి ఏంటి అని అంటారు. ఇంతలో ఖుషి ఫ్రెండు అమ్మ గుడిలో సీసీ ఫుటేజ్ దగ్గరికి వెళ్ళింది, కానీ అక్కడ ఏమీ కనిపించలేదు అనగానే అవునా కళ్యాణి అని అంటారు. చూడండి మీరు నా దగ్గరగా రావద్దు నేను అని చెప్పి అంటుంది. తులసి నువ్వెందుకు బాధపడుతున్నావో నాకు తెలుసు, ఆ బాధని ఈ నిమిషంలో మాయం చేస్తాను, రా తులసి అని అంటారు. ఏం మాట్లాడుతున్నారు అనగానే నిజమే మాట్లాడుతున్నాను, ఇంకా ఇంకా నిన్ను మోసం చేయాలనుకోవటం లేదు. నీ మెడలో తాలిబొట్టు కట్టింది ఎవరో కాదు నేనే అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది తులసి. ఏం మాట్లాడుతున్నారు? ఒక ఆడపిల్లకి మనసులో ఏముంది అన్నది తెలుసుకోకుండా నా మెడలో తాలిబొట్టు కట్టారా, ఏమనుకుంటున్నారు అనగానే కళ్యాణి నిన్ను నేను ప్రేమించాను, అలాగే గుడిలో నీకు ఘోర అవమానం జరిగింది. ఆ నరేష్ మంచివాడు కాదు, నీలాంటి మంచి అమ్మాయికి అలాంటి భర్త తగడు. నీ పెళ్ళి అయిపోతే మళ్ళీ నీకు కష్టాలే ఎదురవుతాయి. అందుకే నేను నీ మెడలో తాలిబొట్టు కట్టాను. అలాగని నువ్వంటే నాకు ఇష్టం లేదని కాదు, నా పంచప్రాణాలే నువ్వు. ఇకపై నీకు ఈ కష్టాలు ఉండొద్దు అని చెప్పి తులసి చేతిని పట్టుకొని ఖుషీ పాపని ఎత్తుకొని బసవరాజు ఇంటికి వెళ్తూ ఉంటారు సిద్ధు. తులసి అలాగే తన వెనకాల వెళ్తూ ఉంటుంది. ఇక తులసి కుడికాలు పెట్టేలోపు ఆగు అని అంటారు. నాన్న నేనాగను, మన కుటుంబం మొత్తం తులసి కోసం చచ్చిపోతాను అంటున్నారు. కానీ తులసి ఏం తప్పు చేసింది?
నేను తులసికి గుడిలో తాళిబొట్టి కట్టాను, నా భార్య, తనకి నేను అన్యాయం చేయలేను. అలాగే ఎవరో తెలియని తన ఆఫీసులో ఉన్న ఈ ఖుషీనే తన కూతురుగా అనుకుంది. అలాంటి మంచి అమ్మాయి మన ఇంటి కోడలైతే మనకి ఇంకా మంచి జరుగుతుంది అని చెప్పి అంటారు. నోరు ముయ్ అనగానే, చూడండి నాన్న, నిజమే, నా కోసం తులసి కోసం మీరు కుటుంబం మొత్తం చనిపోవాలనుకున్నారు. కానీ మీ కళ్ళ ముందే మేమిద్దరం చచ్చిపోతాము, అప్పుడు మీరు సంతోషంగా ఉంటారా అనగానే, ఒరేయ్ బసవరాజు, ఈ కాలంలో పిల్లలు వాళ్ళ మాటలు వినకపోతే అదే పని చేస్తారు. వచ్చి హారతిచ్చి తులసిని సిద్ధుని లోపలికి రమ్మను అనగానే అమ్మా అని అంటారు. పక్కకి తప్పుకో నాన్న, నాన్నమ్మ కరెక్ట్గానే మాట్లాడారు అని అంటాడు సిద్ధు. ఇక తులసి అలాగే సిద్ధుని కుడికాలు పెట్టి లోపలికి ఆహ్వానిస్తారు బసవరాజు కుటుంబం. ఇక హారతిచ్చి లోపలికి రాగానే తులసి సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. కళ్యాణి, నువ్వు బాధపడద్దు, మీ ఇంట్లో అందరితో నేను నిజాలు చెప్తాను, ఖచ్చితంగా వాళ్ళందరూ సంతోషపడతారు. ఈ ఇంటి కోడలిగా మా నాన్న అంగీకరించారు, ఇక నీకు ఎటువంటి కష్టం ఉండదు అని అంటూ ఉంటారు సిద్ధు. తులసి సిద్ధు వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా జయనందన్ ఆఫీస్కి వెళ్తారు. ఛా, జానుకి నైటు ఆ గదిలో ఉన్న మనిషి గురించి డౌట్ వచ్చిందేమో, ఖచ్చితంగా చూస్తుందేమో అని చెప్పి ఇక ల్యాప్టాప్ని ఆన్ చేస్తారు జయనందన్. ఇక జాహ్నవి చాలా సంతోషంగా భోజనం చేస్తూ, ఈరోజు విశ్వతో మాట్లాడాలి, విశ్వ దేనికోసమో నా గురించి ఆలోచిస్తున్నాడు, విశ్వ గుర్తొస్తున్నాడు అని చెప్పి ఫోన్ చేయబోతూ ఉంటే ఫోన్ కలవకుండా ఉంటుంది. ఇదేంటి ఇలా జరిగింది, ఫోన్ సిగ్నల్స్ కూడా అందటం లేదు అని చెప్పి ఇక కరెక్ట్గా జయనందన్ సిగ్నల్స్ జామ్ చేసే అక్కడికి వచ్చి అంతా చూస్తూ ఉంటుంది. ఒక్కసారిగా జయనందన్ షాక్ అవుతాడు. ఇప్పుడు జానుకి నా గురించి తెలిస్తే ఖచ్చితంగా డౌట్ వస్తుంది, అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి అని చెప్పి ఇక ఆఫీస్ నుండి హడావుడిగా ఇంటికి వస్తారు జయనందన్. ఇక జయనందన్ డోర్ ఓపెన్ చేసుకొని, జాను ఈరోజు మూవీకి వెళ్దామా అనగానే, మీరు ఇంత సడన్గా మూవీకి తీసుకెళ్ళడానికి వచ్చారా, వెళ్దాము అని అంటుంది జాహ్నవి. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.